Hello friends, welcome to Crime Watch with Harshavardhan. పోలీసులు చిత్తశుద్ధితో పనిచేస్తే ఎటువంటి కేసునైనా సాల్వ్ చేస్తారు అనడానికి ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ నిజమైన కథే ఒక ఉదాహరణ. చండీగఢ్లోని సెక్టార్ థర్టీ ఎయిట్లో నేహ కుటుంబం ఉండేది. నేహ వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు, ఎంబీఏ స్టూడెంట్. ఎంబీఏ చదువుతూనే ఈవినింగ్ పూట ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్స్ క్లాసులకు అటెండ్ అయ్యేది. ప్రతిరోజు స్కూటీ మీద కాలేజ్కి వెళ్ళి అట్నుంచటే ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్స్ క్లాసులు అటెండ్ అయ్యి ఇంటికి వెళ్ళేది. ఇంటికి వెళ్ళేసరికి రాత్రి ఎనిమిది తొమ్మిది అయ్యేది. రెండు వేల పది జూలై ముప్పైవ తారీఖు ఆ రోజు కూడా నేహ కాలేజ్ అయిపోయిన తర్వాత అట్నుంచటే ఈవినింగ్ ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్స్ క్లాసెస్కి అటెండ్ అయింది. క్లాసులు అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరింది. దురదృష్టవశాత్తు ఇంటికి బయలుదేరుతున్న మార్గం మధ్యలో వర్షం పట్టుకుంది. వర్షంలో తడుస్తానేమోనన్న ఉద్దేశంతో దారిలో వెళ్తున్నప్పుడు ఒక చిన్న బ్రిడ్జ్ కనిపిస్తే దాని కిందకి వెళ్ళి ఆగింది. వర్షం తగ్గిన తర్వాత వెళ్ళొచ్చు కదా అని, ఎప్పుడెప్పుడు వర్షం తగ్గుతుందా అని వెయిట్ చేస్తుంది. ఈ లోపల అదే టైంకి వెనక నుంచి ఒక అగంతకుడు చేతితో ఒక పెద్ద బండరాయితో నేహ తల వెనక భాగంలో కొట్టేసరికి నేహ స్పృహ తప్పి పడిపోయింది. ఆ దుర్మార్గుడు నేహని పక్కనే ఉన్న పొదల్లోకి ఈడ్చుకుంటూ వెళ్ళాడు. ఆ తర్వాత నేహ ఒంటి మీద ఉన్న బట్టలన్నీ విప్పేసి అత్యంత దారుణంగా రేప్ చేశాడు. కొద్దిసేపు అయిన తర్వాత నేహ స్పృహలోకి వచ్చింది. స్పృహలోకి వచ్చిన తర్వాత తనకు జరిగిన అన్యాయం చూసి బాధపడింది, ఏడ్చింది, మొత్తుకుంది. అయినా సరే ఆ దుర్మార్గుడు కనికరించకుండా మళ్ళీ రెండోసారి నేహని విపరీతంగా కొట్టి మళ్ళీ దారుణంగా రేప్ చేశాడు. నేహ స్పృహ తప్పి పడిపోయింది. ఇక్కడ తొమ్మిదవుతున్నా పదవుతున్నా తమ కూతురు ఇంటికి రాకపోయేసరికి నేహ తండ్రి నేహకి కాల్ చేశాడు. ఫోన్ రింగ్ అవుతుంది. లిఫ్ట్ చేయడానికి నేహ స్పృహలో లేదు. అప్పుడు ఆ ఆగంతకుడు ఫోన్ లిఫ్ట్ చేసేసరికి అటువైపు నుంచి తండ్రి, అమ్మా నేహ ఎక్కడున్నావు అని అడిగితే, నీ కూతురు ఇక్కడ దగ్గర సెక్టార్ థర్టీ ఎయిట్లో దగ్గరలోని ట్యాక్సీ స్టాండ్ పక్కన ఉన్న నిర్మానుష ప్రాంతంలో స్కూటీ పడుంది, నాకు కనిపించిందని చెప్పి ఫోన్ కట్ చేశాడు. నేహ తండ్రి కంగారు పడ్డాడు, భయపడ్డాడు. హుటాహుటిన అక్కడికి చేరుకున్నాడు. స్కూటీ కనిపించింది. కానీ తన కూతురు కనిపించేసరికి అమ్మా నేహ ఎక్కడున్నావు ఎక్కడున్నావని ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతుకుతున్న టైంలో నేహ నగ్నంగా శవంగా పడి ఉండడం చూసి చలించిపోయాడు, విపరీతంగా ఏడ్చాడు. వెంటనే బట్టలు నేహ ఒంటి మీద కప్పి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ట్యాక్సీలో తీసుకెళ్లాడు. హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి నేహ చనిపోయిందని డాక్టర్లు డిక్లేర్ చేశారు. పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు వచ్చారు, కేసు నమోదు చేసుకున్నారు. నేహ డెడ్ బాడీకి పోస్ట్ మార్టం జరిగింది. పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి వెయిట్ చేశారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో నేహాని ఒక బలమైన ఆయుధంతో తల వెనుక భాగంలో కొట్టడంతో చనిపోయింది. చనిపోయిన తర్వాత నేహాని అత్యంత దారుణంగా రేప్ చేశారు అని పోస్ట్ మార్టం రిపోర్టులో ఉంది. నేహ ఒంటి మీద అనేక చోట్ల పంటి ఘాట్లున్నాయి, గాయాలున్నాయి, ప్రైవేట్ పార్ట్స్ మీద కూడా గాయాలున్నాయి. నేహ ఒంటి మీద ఉన్న సెమన్ని పోలీసులు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పరిశీలన నిమిత్తం పంపించారు. ఆ తర్వాత రేప్ అండ్ మర్డర్ కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు.
దురదృష్టవశాత్తు సంఘటనా స్థలంలో సీసీ కెమెరాలు లేవు. దాంతో హంతకుడు ఎవరు అన్న సంగతి పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. పోలీసులు ఇది దగ్గర వాళ్ళు చేసిన పని ఉంటుందా అన్న కోణంలో విచారణ చేశారు. కానీ దగ్గర వాళ్ళకి ఎవరికీ ఈ హత్యతో సంబంధం లేదని తెలిసింది. నేహా కాలేజీలో లేకపోతే కోచింగ్ సెంటర్లో ఎవరైనా ఈ అఘాయిత్యానికి ఒడిగట్టి ఉంటారన్న అనుమానంతో పోలీసులు ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఎంతో మందిని అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురు నలుగురికి డిఎన్ఏ టెస్టులు జరిపించారు, బ్రెయిన్ మ్యాపింగ్ టెస్టులు కూడా జరిపించారు. కానీ వాళ్ళెవ్వరికీ ఈ నేహా హత్యకి సంబంధం లేదని తేలింది. దాంతో పోలీసులు ఏం చేయాలో పాలుపోలేదు. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. అయినా సరే పోలీసులు ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉన్నారు. సంఘటన జరిగిన చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఆ సెక్టార్ థర్టీ ఎయిట్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనుమానంగా ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర దగ్గరగా విచారించారు. వాళ్ళ దగ్గర నుంచి బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నారు, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు. అలా పోలీసులు ఐదు వందల మంది దగ్గర నుంచి బ్లడ్ శాంపుల్ తీసుకుని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు. రిపోర్ట్ వచ్చింది. కానీ ఈ ఐదు వందల మందిలో ఏ ఒక్కరిది కూడా మ్యాచ్ కాలేదు. దాంతో పోలీసులు ఏం చేయాలో పాలుపోలేదు. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. పోలీసులు డిపార్ట్మెంట్ చేంజ్ అవుతున్నాయి, కొత్త పోలీసులు వస్తున్నారు, కేసును టేకప్ చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కానీ పోలీసుల దగ్గర హంతకుడికి సంబంధించిన ఎటువంటి క్లూ లేదు. అలా పది సంవత్సరాలు గడిచిపోయాయి. రెండు వేల ఇరవైలో పోలీసులు ఇక చేసేది లేక మేము సాయశక్తులా ప్రయత్నించాం, కానీ హంతకుడి ఆచూకీ కనుక్కోలేకపోయామని అన్సాల్వ్డ్ కేసు కింద కోర్టులో ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఒక విధంగా నేహా కేసు క్లోజ్ అయిపోయింది. రెండు వేల ఇరవై రెండు జనవరి పదకొండవ తారీఖు మన్దీప్ కౌర్ తన భర్తతో కలిసి మనోవా అన్న ప్రాంతంలో ఉన్న మార్కెట్కి వెళ్ళింది. భర్త నువ్వు షాపింగ్ చేస్తూ ఉండు, నేను ఇరవై నిమిషాలు వస్తానని చెప్పి వెళ్ళాడు. వెళ్ళిన భర్త ఇరవై నిమిషాల తర్వాత తిరిగి వచ్చేసరికి తన భార్య మన్దీప్ కౌర్ కనిపించకపోయేసరికి అక్కడున్న షాప్ వాడిని అడిగితే మీ భార్య వెళ్ళిపోయి చాలాసేపు అయింది చెప్పడంతో సరే ఇంటికి వెళ్ళిపోయి ఉంటుందేమో అన్న ఉద్దేశంతో ఇంటికి వెళ్ళాడు. కానీ తన భార్య మన్దీప్ కౌర్ ఇంటికి రాలేదు. మరి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఏంటి, పోనీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఉంటుందా అన్న ఉద్దేశంతో తనకి తెలిసిన ఫ్రెండ్స్ని, మన్దీప్ కౌర్ ఫ్రెండ్స్ని వాళ్ళందరికీ కాల్ చేశాడు. వాళ్ళెవ్వరు కూడా మన్దీప్ కౌర్ తమ ఇంటికి రాలేదని చెప్పారు, తమకు తెలియదని చెప్పారు. బంధువులకి కాల్ చేశాడు, బంధువులు ఎవరు కూడా తమ దగ్గరికి రాలేదని చెప్పాడు. ఇంత రాత్రిపూట తన భార్య ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, నేను ఇరవై నిమిషాలు వస్తానని చెప్పాను, ఈ లోపల ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని రాత్రంతా వెయిట్ చేశాడు. కానీ భార్య ఇంటికి తిరిగి రాకపోయేసరికి చేసేదేమి లేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు మిస్సింగ్ కేసు అది నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఎక్కడ డ్రాప్ చేశావు, ఏ బజార్ దగ్గర డ్రాప్ చేశావు అని పోలీసులు అక్కడికి వెళ్లారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతగ్గా వెతగ్గా ఆ మనోవా అన్న ప్రాంతానికి దగ్గరలో చిన్న అటవీ ప్రాంతం ఉంది. అక్కడికి వెళ్లి పోలీసులు వెతగ్గా మన్దీప్ కౌర్ డెడ్ బాడీ నగ్నంగా పడి ఉండడం గుర్తించారు. మన్దీప్ కౌర్ ఒంటి మీద అనేక గాయాలున్నాయి, అనేక పంటిఘాట్లున్నాయి. తల వెనుక భాగంలో ఏదో పెద్ద బండరాయితో పదునైన ఆయుధంతో కొట్టినట్టుగా సీన్ ఆఫ్ అఫెన్స్ బట్టి పోలీసులు గుర్తించారు. మన్దీప్ కౌర్ పోస్ట్ మార్టం నిమిత్తం డెడ్ బాడీని ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. అలాగే మన్దీప్ కౌర్ ఒంటి మీద ప్రైవేట్ పార్ట్స్లో సిమన్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు.
పోస్ట్మార్టం రిపోర్టులో మందీప్ కౌర్ని ముందుగా ఒక బలమైన ఆయుధంతో కొట్టి ఆ తర్వాత దారుణంగా రేప్ చేశారని పోస్ట్మార్టం రిపోర్టులో ఉంది. మందీప్ కౌర్ మీద ఒంటి మీద అనేక గాయాలున్నాయి. ఒంటి మీద అనేక చోట్ల ఆ దుర్మార్గుడు పంటి ఘాట్లు కూడా ఉన్నాయి. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో ల్యాబ్ టెస్ట్ జరిగింది. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డాక్టర్లు మందీప్ కౌర్ ఒంటి మీద దొరికిన సెమన్ని పరీక్షిస్తే షాక్కి గురారు. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల క్రితం నేహా ఏ విధంగానైతే మానభంగానికి హత్యకి గురైందో సేమ్ అదే విధంగా మందీప్ కౌర్ కూడా గురైందన్న సంగతి పోస్ట్మార్టం రిపోర్టులను ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ డాక్టర్లు గుర్తించారు. ఎందుకంటే మందీప్ కౌర్ ఒంటి మీద దొరికిన సిమన్, నేహా ఒంటి మీద దొరికిన సిమన్ రెండూ ఒక్కటే, అంటే హంతకుడు ఒక్కడే. పోలీసులు వాడొక సీరియల్ కిల్లర్, సీరియల్ రేపిస్ట్ అని పోలీసులు నిర్ధారించుకున్నారు. కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. దురదృష్టవశాత్తు మందీప్ కౌర్ డెడ్ బాడీ దొరికిన ప్రాంతాలు కూడా సీసీ కెమెరాలు ఏమీ లేవు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, కానీ ఎటువంటి క్లూ లేవు. పోలీసుల దగ్గర ఆల్రెడీ ఐదు వందల మందికి సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి. కానీ ఆ బ్లడ్ శాంపిల్స్లో ఎవరిది కూడా మ్యాచ్ కాలేదు. రోజులు గడుస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు వచ్చింది. డిపార్ట్మెంట్ మారుతుంది, ఇన్స్పెక్టర్లు మారుతున్నారు, కానీ కేసు ఒక కొలిక్కి రావట్లేదు. రెండు వేల ఇరవై మూడు ఎండింగ్లో ఆ పోలీస్ స్టేషన్కి కరణ్దీప్ కౌర్ అనే కొత్త లేడీ ఇన్స్పెక్టర్ వచ్చింది. పాత కేసులన్నీ తిరగదోడింది, ముఖ్యంగా అన్సాల్వ్డ్ కేసులన్నీ తిరగదోడింది. వాటిల్లో కరణ్దీప్ కౌర్ని ఈ నేహా, మందీప్ కౌర్ ఈ రెండు కేసులు ఒకే విధంగా ఉండడం గుర్తించి అసలు ఇన్ని సంవత్సరాలు అవుతున్న హంతకుణ్ణి ఎందుకు పట్టుకోలేకపోయారు, హంతకుణ్ణి పట్టుకోలేకపోవడం మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక సిగ్గుచేటు లాంటిది, వెంటనే హంతకుణ్ణి పట్టుకుని తీరాలని రెండు మూడు టీముల్ని ఏర్పాటు చేసి మీరు మళ్ళీ కేసుని తిరగదోడండి, హంతకుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టుకోవాలని పోలీసులకి ఆదేశాలు జారీ చేసింది. దాంతో పోలీసులు కేసుని ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. మూసేసిన నేహా కేసుని మళ్ళీ రీఓపెన్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. పోలీసుల దగ్గర ఆల్రెడీ ఐదు వందల మంది బ్లడ్ శాంపుల్స్ ఉన్నాయి. పోలీసుల దగ్గర మళ్ళీ ఎటువంటి క్లూ కూడా లేదు, సీసీటీవీ కెమెరాలు లేవు. మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేస్తే దొరుకుతాడో దొరకడో అన్న అనుమానం పోలీసుల దగ్గర ఉంది. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుల ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. మళ్ళీ ఆ సెక్టార్ థర్టీ ఎయిట్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఆ మనోవా చుట్టుపక్కల ప్రాంతాల్లో ముఖ్యంగా రిక్షా నడిపించే వాళ్ళని, క్యాబ్ డ్రైవర్లని, ఒంటరిగా నివసిస్తున్న వాళ్ళని, ఫుట్పాత్ మీద నివసిస్తున్న వాళ్ళని టార్గెట్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఎందుకంటే పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. ఆ రేపిస్ట్ అన్నవాడు ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్యలో వయసు ఉంటుంది, అలాగే ఐదు నుంచి ఐదు పది ఈ అడుగుల పొడుగు ఉంటాడని పోలీసులు భావించి ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. పోలీసులు వెళ్ళి బ్లడ్ శాంపుల్స్ అవి తీసుకుంటే కొంతమంది పోలీసులు చూసి భయపడి బ్లడ్ శాంపుల్స్ ఇవ్వడానికి ముందుకు రావడం లేదన్న సంగతి గుర్తించిన పోలీసులు ఈసారి రూట్ మార్చారు. డాక్టర్ల విషయంలో ప్రతి ఇంటికి వెళ్ళి బ్లడ్ శాంపుల్ తీసుకోవడం మొదలుపెట్టారు.
అప్పుడు అలా బ్లడ్ శాంపుల్ తీసుకుంటూ తీసుకుంటూ సెక్టార్ థర్టీ ఎయిట్కి దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్ళారు. అది మనోకుమార్ ఇల్లు. మనోకుమార్ తన తల్లితో కలిసి ఉంటున్నాడు. మనోకుమార్ ఒక క్యాబ్ డ్రైవర్. ఇంటికి వెళ్ళిన డాక్టర్ల వేషంలో ఉన్న పోలీసులు చూసి, మనో తల్లి మీరు ఎవరని అడిగితే, మేము ఆరోగ్య కేంద్రం నుంచి వచ్చాము, మేము కార్యకర్తలు, ప్రతి ఇంటికి వెళ్ళి ముఖ్యంగా పురుషుల దగ్గర నుంచి బ్లడ్ శాంపుల్ తీసుకుంటున్నాము, వాళ్ళ మంచి కోసం అని చెప్పడంతో మీ ఇంట్లో ఎవరుంటున్నారంటే నా కొడుకు ఉంటున్నాడు. కొడుకు పేరేంటి? మనోకుమార్. సరే మీ కొడుకుని పిలుస్తారంటే మనోకుమార్ వచ్చాడు. డాక్టర్ల వేషంలో ఉన్న పోలీసులు చూసి మనోకుమార్ సైలెంట్గా ఉన్నాడు. నీ పేరేంటని అడిగితే మనోకుమార్ అని చెప్పాడు. నీ దగ్గర నుంచి బ్లడ్ శాంపుల్ తీసుకోవాలంటే ఎందుకని అడిగితే, అది నీ మంచి కోసమే, నీ ఆరోగ్యం కోసమే, నీ ఒంట్లో ఏమన్నా జబ్బులుంటే బయటపడితే మేము మందులు ఉచితంగా ఇస్తాము అంటే ముందు మనోకుమార్ బ్లడ్ శాంపుల్ ఇవ్వడానికి నిరాకరించాడు, ముందుకు రాలేదు. దాంతో డాక్టర్ల విషయంలో పోలీసులు నీ మంచి కోసమే అని చెప్పి ఒప్పించడంతో మనోకుమార్ బ్లడ్ శాంపుల్ ఇచ్చాడు. పోలీసులు మనోకుమార్ బ్లడ్ శాంపుల్ని, మిగతా అందరి బ్లడ్ శాంపుల్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కు పంపించారు. అలా పోలీసులు మూడు వందల మంది దగ్గర నుంచి బ్లడ్ శాంపుల్ తీసుకుని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పరీక్షల నిమిత్తం పంపించారు. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్లో మనోకుమార్ శాంపుల్ మ్యాచ్ అయింది. దాంతో పోలీసులు పద్నాలుగు సంవత్సరాల నుంచి తప్పించుకు తిరుగుతున్న హంతకుడు ఇక్కడే ఉన్నాడని ఆశ్చర్యపోయి మరుసటి రోజు అంటే మే ఒకటవ తారీఖు, ఈ నెల మే ఒకటవ తారీఖు పోలీసులు తమ అసలైన డ్రెస్సులో మనోకుమార్ ఇంటికి వెళ్ళారు. అదృష్టాత్తు మనోకుమార్ ఇంట్లోనే ఉన్నాడు. ఈసారి పోలీసులు చూసి మనోకుమార్ కంగు తిన్నాడు. పోలీసులు పద్నాలుగు సంవత్సరాల నుంచి తప్పించుకుని తిరుగుతున్నావా నాయనా అని మనోకుమార్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి తమదైన శైలిలో విచారించి ట్రీట్మెంట్ ఇచ్చేసరికి మనోకుమార్ తానే నేహాని మ మన్దీప్ కౌర్ని హత్య చేశానని ఒప్పుకున్నాడు. పోలీసులు మనోకుమార్ని ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తే సంచలనమైన విషయాలు బయటపడ్డాయి. ఈ మనోకుమార్ అన్నవాడు ఒక క్యాబ్ డ్రైవర్, ఉత్తరప్రదేశ్కి చెందినవాడు. చండీగఢ్లో అక్కడ సెటిల్ అయ్యాడు. ఈ క్యాబ్ నడిపించుకుంటూ అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉండేవాడు. రెండు వేల తొమ్మిదిలో కూడా హిమాచల్ ప్రదేశ్లోని చంబా అన్న ప్రాంతంలో ఒక బాలికని రేప్ చేసి చంపేశాడు. అప్పుడు కూడా కేసు నమోదైంది. మనోకుమార్ని జైలుకి పంపించారు. కోర్టులో కేసు నడిచింది. కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవడంతో మనోకుమారు విడుదలై బయటకు వచ్చాడు. పోలీసులు ఈ విషయం తెలుసుకుని అది నిజంగా పోలీసులు ఎందుకంత అలసత్వం ప్రదర్శించారు, ఎందుకు సరైన సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టలేకపోయారన్న కోణంలో కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఒకవేళ అప్పుడే సరైన సాక్ష్యాధారాలు పోలీసులు కోర్టులో సబ్మిట్ చేస్తుంటే ఈ రెండు హత్యలు జరిగే కావు. నేహ, ఈ మన్దీప్ కౌర్ హత్యకు గురయ్యేవారు కాదు. మొత్తానికి పోలీసులు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఒక సీరియల్ రేపిస్టుని, సీరియల్ కిల్లర్ని పట్టుకోగలిగారు. మొత్తం ఎనిమిది వందల మంది దగ్గర నుంచి బ్లడ్ శాంపుల్ తీసుకున్నారు. తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తే చివరికి హంతకుడు పోలీసులకు పట్టుబడ్డాడు. ఇన్ని సంవత్సరాల పాటు హంతకుడు పోలీసులకి దొరకకుండా ఉండడానికి కారణం ఈ మనోకుమార్ అన్నవాడు ఆధార్ కార్డు మెయింటైన్ చేయట్లేదు, ఫోన్ మెయింటైన్ చేయట్లేదు, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు. దాంతో పోలీసులు మనోకుమార్ని పట్టుకోవడం కష్టమైపోయింది. మొదట్లో రెండు వేల పదిలో నేహాని రేప్ చేసి మర్డర్ చేసినప్పుడు చేసిన తర్వాత ఈ మనోకుమార్ అన్న హంతకుడు దుర్మార్గుడు బీహార్ పారిపోయాడు. అప్పుడు పోలీసులు చాలామంది దాదాపు ఐదు వందల దగ్గర ఐదు వందల మంది దగ్గర నుంచి బ్లడ్ శాంపుల్ తీసుకున్నారు. కానీ అప్పుడు ఊర్లో లేకపోవడం చేత ఈ మనోకుమార్ అన్న వాడి దగ్గర నుంచి బ్లడ్ శాంపుల్ కలెక్ట్ చేయలేదు. ఆ తర్వాత తిరిగి వచ్చాడు. మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో మన్దీప్ కౌర్ అనే నలభై సంవత్సరాల మహిళని రేప్ అండ్ మర్డర్ చేశాడు. మొత్తానికి పోలీసులకు చిక్కాడు. అందుకే హంతకుడు ఎంత వాడైనా సరే ఎప్పుడొకప్పుడు పోలీసులకు పట్టుబడతాడు. పోలీసులు చిత్తశుద్ధితో పనిచేస్తే ఎటువంటి కేసునైనా సాల్వ్ చేయగలుగుతారనడానికి ఈ కథే ఉదాహరణ. కరణ్దీప్ కౌర్ అనే లేడీ ఇన్స్పెక్టర్ పట్టుదలతో పాత కేసులన్నీ తిరగదోడి చిత్తశుద్ధితో పనిచేయడం వల్ల పద్నాలుగు సంవత్సరాల నుంచి తప్పించుతున్న ఒక రేపిస్ట్ అండ్ మర్డర్ ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. ఇది ఈరోజు కథ. మరొక క్రైమ్ స్టోరీతో, నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. వెళుతూ వెళుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పమని నాకు కొంతమంది మెయిల్ చేశారు. అలాగే మన సబ్స్క్రైబర్ శ్రీదేవి రవి పుట్టినరోజు ఈరోజు. Sridevi, happy birthday to you. ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ తరఫున, నా తరఫున కోరుకుంటున్నాను. అలాగే మంజుల పుట్టినరోజు కూడా ఈరోజే. Manjula, many many happy returns of the day. Abhishek పుట్టినరోజు కూడా ఈరోజే. Abhishek, many many happy returns of the day. అలాగే నరేష్ కొలక మన సబ్స్క్రైబర్, సార్ నేను నేను మీ వీడియోలన్నీ చూస్తుంటాను, నా పేరు ఒకసారి మీరు మీ వీడియోలో చదవండి అని కోరాడు. హాయ్ నరేష్, ఇప్పుడు నీకు సంతోషమైన అనుకుంటాను. అలాగే చాలామంది కూడా కామెంట్ చేశారు, మరొక వీడియోలో వాళ్ళ పేర్లు చదువుతాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.